జూలై రెండు యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పన్నెండు నుండి పదిహేడు వచనములు. క్రీస్తు చేసింది ఏదైనా చేయడానికి క్రైస్తవులు ఎన్నడూ సిగ్గుపడకూడదు. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడినవాడు తన్ను పంపిన వానికంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని మనం చదువుతున్నాం. క్రీస్తు చేసింది చూసిన అపొస్తలుల మనస్సుల్లో అలాంటి దీనమైన పని పట్ల ఉద్భవించే అయిష్టతను సమస్తాన్ని చూసే ప్రభు కండ్లు చూసాయనడంలో కొంచెం సందేహమే అనిపిస్తుంది. ఈ లోకంలో రాజ్యాలను, సింహాసనాలను ఆశించే పాత యూదుల ఆశలతో ఉప్పొంగి మన ప్రభు స్నేహితులుగా తమ హోదాతో తృప్తి చెందిన ఈ గలిలయులు ప్రజల పాదాలను కడగాలనే ఆలోచనకు విభ్రాంతి చెందారు. మెస్సియా సేవ ఇలాంటి పనికి ఉపక్రమిస్తుందని వారు తమను తాము నమ్మింప చేసుకోలేకపోయారు. ఇతరులకు మంచి చేయడంలోనే నిజమైన క్రైస్తవుని గొప్పతనం దాగి ఉందనే బ్రహ్మాండమైన సత్యాన్ని వారు చేపట్టలేకపోయారు. అందుచేత వారికి ప్రభువు హెచ్చరిక మాట అవసరమైంది. ప్రభువు తన దీనమైన పనిని చేయడానికి తన్ను తాను తగ్గించుకుంటే అది చేయడానికి ఆయన శిష్యులు అభ్యంతరపడకూడదు. మనమంతా గుర్తు చేసుకోవాల్సిన ఒక పాఠం ఉంది. దిగువ స్థాయిలో ఉన్న వారి యొద్దకు వెళ్ళి స్వయాన్ని ఉపేక్షించుకొని ఇబ్బందికి దారితీసే ఏ పని అయినా చేయడానికి మనమంతా అయిష్టంగా ఉంటాం. ఇలాంటి పనికి ఇతరులను నియమించి అది మన విధానంలో లేదని చెప్పి సాకును చూపడానికి మనమంతా సంసిద్ధమే. మనలో ఇలాంటి భావన తలెత్తినప్పుడు ఈ పాఠ్యభాగంలోని ప్రభువు మాటలను గుర్తు చేసుకుని అది మన ప్రభువు మాదిరికి తక్కువ కాదని గమనించడం మంచిది. క్రింది స్థాయి వ్యక్తుల పట్ల దయను చూపడం మనకు దిగువన ఉందని మనం ఎన్నడూ ఆలోచించవద్దు. మన దయను పొందుకునేవారు అయోగ్యులు, కృతజ్ఞత లేని వారు గనుక మన చేతిని ఎన్నడూ మనం పట్టుకోకూడదు. పేతురుతో పాటు యూదా ఇస్కరియోతు పాదాలను కడిగిన వాని మనస్సు అలాంటిది కాదు. ఈ విషయాల్లో క్రీస్తు మాదిరిని వెంబడించడానికి వంగనివాడు నిజమైన ప్రేమను, నిజమైన దీనత్వాన్ని కలిగి ఉన్నాడనడంలో కొంచెం రుజువు మాత్రమే చూపుతాడు. ధ్యానం కోసం సహాయం చేయడానికి నేనేమీ అనుకోను, కానీ కానీ అంటే ఏమిటి? ఎందుకు?